హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ సిఎస్ జవహర్ రెడ్డి గారికి చంద్రబాబు బిగ్ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీ సేవలు చాలు, క్లియర్గా సంకేతాలు అయితే ఆయన తెలిపారు. సో మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు దిశగా చంద్రబాబు కసరత్తు చేస్తున్న నేపథ్యంలో అదే సమయంలో అధికారుల టీం కూర్పు పైన కూడా ఆయన తుది నిర్ణయాలు తీసుకుంటున్నారండి. చంద్రబాబు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సమయానికే జగన్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారులను పక్కన పెట్టాలని అయితే భావిస్తున్నారు. తాజాగా చంద్రబాబు గారిని సిఎస్ జవహర్ రెడ్డి కలిశారు. ఆయనకు కొత్త ప్రభుత్వ వర్గాల నుంచి అందిన సంకేతాలతో ఆయన సిఎస్ జవహర్ రెడ్డి షాక్ అయ్యారు. సో జవహర్ రెడ్డికి చంద్రబాబు బిగ్ షాక్ అండి. ఇక చాలు అని అయితే అన్నారు. సో క్లియర్ సంకేతాలు ఏంటంటే, ఈ సమయంలో కొన్ని విషయాలు చర్చించాల్సి ఉందని జవహర్ రెడ్డి చెప్పగా, అవసరం లేదు ఇప్పుడు అని చంద్రబాబు బదులిచ్చారు. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న జవహర్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, సో వారిని పక్కన పెట్టాలి అని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. సెలవులపైన ఆయనకు సెలవులపైన వెళ్ళాలి అని చెప్పి సంకేతాలు పంపినట్టు సమాచారం. జగన్ ప్రభుత్వంలో ఆయన ఏకపక్షంగా పనిచేయడంతో పాటు తీవ్ర ఆరోపణలు రావడంతో సో అందుకు కారణం ఇదే అయి ఉంటుందని అయితే తెలుస్తోంది. ఎన్నికల సమయంలో ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి ఉండడానికి అప్పటి ప్రధాన ప్రతిపక్ష టీడీపీ వ్యతిరేకించిన సందర్భం మనకు తెలిసిందే. సో ఆ తర్వాత ఇక వృద్ధులకు నెలవారీ పెన్షన్లు పంపిణీ బాధ్యతల నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచిన తర్వాత సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దకే పంపిణీ చేయాలని సిఎస్ను టీడీపీ కోరింది. కానీ అందుకు విరుద్ధంగా ఒక నెల గ్రామ వార్డు సచివాలయాల్లో ఇచ్చిన యంత్రాంగం తర్వాత నెలలో బ్యాంక్ ఖాతాల్లో వేసింది. సో దీనివల్ల వృద్ధులు ప్రజలే చాలా ఇబ్బంది పడ్డారు. సో మళ్ళీ అదంతా చెప్పుకోవడము, సో చంద్రబాబు ఇలా చేశారని చెప్పుకోవడము, సో ఇవన్నీ కూడా సిఎస్ జవహర్ రెడ్డి పాత్ర అయితే ఇందులో ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి సో అందుకు ఆయన పర్సనల్గా మాట్లాడాలి అని అడిగినా కూడా చంద్రబాబు నో చెప్పారు. సో సెలవుల మీద మీరు ఇక వెళ్ళండి అని చెప్పేసి సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. అలాగే ఆయనకు ఈ నెలలోనే పదవి విరమణ చేయవలసి అయితే ఉందండి సిఎస్ జవహర్ రెడ్డి గారు. సో కావున జవహర్ రెడ్డి గారిని ఈ విధంగా సెలవుల మీద పంపించి ఆయన పదవి విరమణ అయ్యే వరకు అయితే పంపించాలని అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా అదే సమయంలో ఈ నేపథ్యంలో కొత్త సీఎస్గా విజయానంద్ను నియమించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1992 బ్యాచ్కు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి కె విజయానంద్ గత ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శిగా పదవిని కొన్ని రోజులు పూర్తి చేశారు. అదనపు బాధ్యతలు కూడా నిర్వహించారు ఈయన. సో సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ ఉమ్మడి రాష్ట్రాల్లో నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో కలెక్టర్గా, ఆ తర్వాత ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కోలలో కూడా ఎండీగా పనిచేశారు. రాష్ట్ర విభజన తదుపరి ఆంధ్రప్రదేశ్లో ఎనర్జీ, IT మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా కూడా అనుభవం ఉండడంతో ఈయనను అయితే ఇప్పుడు నియమించాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో మొత్తానికి సిఎస్ జవహర్ రెడ్డికి చంద్రబాబు ఈ విధంగా షాక్ ఇవ్వడం జరిగింది. ఇంకా మీ సేవలు చాలు అన్నట్టుగా క్లియర్గా సంకేతాలు కూడా తెలియజేశారు.